జనసేన ఆవిర్భావ దినోత్సవం విజయవంతం చేయాలని పిలుపునిచ్చిన మట్ట వెంకటేశ్వరరావు. పిఠాపురం: జనసేన పార్టీ పన్నెండవ ఆవిర్భావ దినోత్సవాన్ని విజయవంతం చేయాలని సీనియర్ జనసేన పార్టీ నాయకుడు మట్ట వెంకటేశ్వరరావు ప్రజలకు పిలుపునిచ్చారు. ఈ నెల పద్నాలుగవ తేదీన పిఠాపురంలోని చిత్రాడ గ్రామం వద్ద జరగనున్న ఈ సభకు జనసేన పార్టీ అధ్యక్షులు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ముఖ్య అతిథిగా హాజరవుతున్నారు. స్థానిక ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ ఆధ్వర్యంలో రాజానగరం నియోజకవర్గం నుండి సుమారు ఇరవై ఐదు వేల మంది జనసేన కార్యకర్తలు, అభిమానులు వివిధ వాహనాల్లో సభకు తరలి వెళ్లనున్నారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు సహకరించాలని మట్ట వెంకటేశ్వరరావు కోరారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ ఆదేశాల మేరకు ఈ ఆవిర్భావ సభను విజయవంతం చేయడానికి జనసైనికులు సిద్ధంగా ఉన్నారని ఆయన తెలిపారు. రాజానగరం నియోజకవర్గ అభివృద్ధి ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణతోనే సాధ్యమని ఆయన నొక్కి చెప్పారు. ఈ సభకు నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు, జనసైనికులు ప్రత్యేక ఆహ్వానితులని ఆయన పేర్కొన్నారు. ఈ సందర్భంగా మట్ట వెంకటేశ్వరరావు మాట్లాడుతూ, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో జనసేన పార్టీ ప్రజల ఆకాంక్షలను నెరవేర్చడానికి కట్టుబడి ఉంది. ఈ ఆవిర్భావ సభను విజయవంతం చేయడం ద్వారా మన ఐక్యతను చాటుదాం అని అన్నారు. ఈ సభలో పవన్ కళ్యాణ్ ప్రసంగం, జనసేన పార్టీ భవిష్యత్తు కార్యాచరణ గురించి కీలక ప్రకటనలు చేసే అవకాశం ఉంది.